Welcome to Vision five T V. Anjali హీరోయిన్గా పదేళ్ల క్రితం కోన వెంకట్ నిర్మించిన గీతాంజలి అనే కామెడీ హారర్ మూవీ బాగానే క్లిక్ అయింది. హారర్ కథను కామెడీ జోడించి కోన వెంకట్ ఫార్ములా బాగానే వచ్చింది. అయితే ఇప్పుడు పదేళ్ల తర్వాత గీతాంజలి మళ్ళీ వచ్చిందని సీక్వెల్ను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ఏప్రిల్ పదకొండున ఈ మూవీని రిలీజ్ చేశారు. ఆల్రెడీ యూఎస్లో షోలు పడ్డాయి. ఓపెనర్స్ నుంచి అయితే ఇంకా అంతగా రెస్పాన్స్ రాలేదు. సోషల్ మీడియాలో అంతగా హడావిడి కనిపించడం లేదు. మరి ఈ మూవీ గురించి ట్విట్టర్లో జనాలు ఏమనుకున్నారో చూడాలి. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ బాగుందని అంటున్నారు. ఫన్ అదిరిపోయిందంట. ఢిల్లీకి దుడ్డు కాన్సెప్ట్ హర్రర్ కామెడీ బాగానే వర్కౌట్ అయిందంట. తకిటి తదిమి అంటూ తెగ నవ్వుకుంటున్నారు. ఎమోజీలను షేర్ చేస్తున్నారు. డీసెంట్ కామెడీ హర్రర్ అని, ఫస్ట్ హాఫ్ కొన్ని డైలాగ్ సీన్స్ తప్ప చాలా వరకు ఎంటర్టైన్ చేయలేరని చెప్పుకొచ్చారు. కామెడీ కాస్టింగ్ అదిరిపోయిందంట. సునీల్కు గ్రేట్ కమ్ బ్యాక్ అని అంటున్నారు. హర్రర్ టచ్తో మంచి ఎంటర్టైన్ ఇచ్చారని ట్వీట్లు ఇస్తున్నారు. మొత్తానికి అంజలి యాభైవ సినిమాను అయితే పాజిటివ్ టాక్ కనిపిస్తుంది. ట్విట్టర్లో స్టార్ హీరోల సినిమాలు ఉండే హడావిడి లేకపోయినా కనిపించి రెండు మూడు ట్వీట్లు అయితే కాస్త పాజిటివ్గానే కనిపిస్తున్నాయి. అంటే సినిమాకు మరీ అంత నెగిటివ్ టాక్ రాదని అనిపిస్తుంది. గొప్పగా ఉందని ప్రశంసలు రాకపోయినా చెత్తగా ఉందనే విమర్శలు వినిపించడం లేదు. పూర్తి రివ్యూ కావాలంటే ఇంకో మూడు నాలుగు గంటలు వేచి ఉండాల్సిందే. కమెడియన్ల గ్యాంగ్ అంతా కూడా ఈ సినిమాలో ఉంది. అంజలికి ఇది యాభైవ సినిమా అవ్వడం విశేషం. ఈ మూవీని కోన వెంకట్ సైతం ఎంతో ప్రెస్టీజివ్గా తీసుకుని ఈ సినిమా కాస్తైనా జనాల్లోకి వెళ్ళింది. మరి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి ఫలితాలను రాబడుతుందో చూడాలి.